రైల్వే ప్రయాణంలో దివ్యాంగుల హక్కులను కాపాడి వారికి కేటాయించిన సదుపాయాలను ఆటంకం లేకుండా అమలు జరిగేలా చర్యలు తీసుకోవాలని దివ్యాంగుల హక్కుల సాధన సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నారాయణం వీరరాఘవయ్య రైల్వే అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత ప్రభుత్వము దివ్యాంగులకు కల్పించినటువంటి హక్కుల్లో ఒకటైన రైల్వే ద్వారా రాయితీపై ప్రయాణ సౌకర్యం పొందాలంటే పొందే క్రమంలో ప్రతి రైల్లోనూ ముందు వెనుక దివ్యాంగులకు భోగి ఏర్పాటు చేసినప్పటికీ ఆ భోగిల్లో సకలాంగులతో నిండిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం దివ్యాంగులు ఆ భోగి ఎక్కాలంటేనే చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొనవలసి వస్తుందని తెలిపారు. దివ్యాంగుల కోసం కేటాయించిన పార్కింగ్ ప్లేస్ను సకలాంగుల బళ్లతో పార్కింగ్ ప్లేస్ అంతా నిండిపోతుందన్నారు. దివ్యాంగులు బండి పెట్టాలంటే చాలా ఇబ్బందికరంగా ఉందని తెలిపారు. అలాగే రైల్వే స్టేషన్లో పార్కింగ్లో పెట్టిన బండ్లు బయటకు తీయాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుందన్నారు. కావున ఈ రెండు విషయాలను అధికారులు పరిష్కరించి దివ్యాంగులకు దివ్యాంగులకు ఉన్న హక్కులను కాపాడి రైల్వే ప్రయాణంలో ఎటువంటి అడ్డంకులు లేకుండా చేస్తారని అధికారులు కోరుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు యనమదల వెంకటేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నారాయణ వీర రాఘవయ్య, జిల్లా అధ్యక్షుడు అంకం గంగరాసు, మహిళా అధ్యక్షురాలు ఎర్రా ఉమామహేశ్వరి, అధికార ప్రతినిధి గుత్తుల ఉమాదేవి, కర్రి మౌలి, మేడిది వెంకటరమణ, చిక్కాల వినోద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
జరిగినటువంటి మీటింగు దివ్యాంగుల హక్కుల సాధన సమితి నుంచి మాట్లాడుతున్నా. మాకు ఇక్కడ రైల్వే స్టేషన్లో మాకు కేటాయించినటువంటి హ్యాండిక్యాప్ భోగి ఏదైతే ఉందో దానిలోనమాట రిజర్వేషన్ మాకు కల్పించినప్పటికీ మాకు సకలాంగులే ఎక్కువ ఎక్కుపోయి మాకు ప్రయాణం కూడా చాలా ఇబ్బంది కల్పిస్తున్నారు. అది మీరు అది మీరు పెద్దవాళ్ళకి తెలిసి కూడా మీరు ఊరుకుంటున్నారు. దాన్ని దాని విషయంలో మేము హ్యాపీగా మేము జర్నీ చేయలేకపోతున్నాం. అదొకటి మీరు కొంచెం చూడాలి. ఇంకా ఇక్కడ పార్కింగ్ అంటూ మాకు బోర్డు పెట్టారు. పార్కింగ్ అని వికలాంగులకి సక సకలాంగులు ఎవరు పెట్టుకోకూడదని కూడా ఇక్కడ పెట్టారు. కానీ సకలాంగుల బండ్లే ఇక్కడ ఎక్కువ కనిపిస్తున్నాయి. వికలాంగుల బండి అంటూ ఇక్కడ ఏమీ లేదు. మా బండి మేము ఒకవేళ పెట్టినా అది మళ్ళీ బయటికి తీసుకోవడానికి చాలా కష్టంగా ఉంది. అదొకటి మేము ఖండిస్తున్నాము. దా విషయంలో కూడా మీరు చూడాలని ఖండిస్తున్నాము. ఇంకా ఇంకా వికలాంగులకి వీల్ చైర్ అనేసి నడవలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి అనమాట వీల్ చైర్ పెట్టారు. పెట్టడం మాత్రమే కనిపిస్తుంది, కానీ దాన్ని ఎవరు వినియోగించట్లేదు. ఒకవేళ తీసుకెళ్లే పరిస్థితి వస్తే రెండు వందల రూపాయలు మీరు కట్టాలి అని చెప్పి మాకు అది అంటున్నారు, డిమాండ్ చేస్తున్నారు. ఆ విషయంలో కూడా మేము ఖండించి మేము మాట్లాడుతున్నాము. ఇక్కడ మాకు పెద్దలంతా కలిపి ఈ విషయంలో మీరు ఆలోచించి మా దివ్యాంగులు అంతమందికి కూడా కొన్ని రిజర్వేషన్లు పెట్టినప్పటికి కూడా అది మాకు వర్తించట్లేదు. మీరు వర్తించి అది మాకు సక్రమంగా మాకు వినియోగించుకునే ఇది మాకు ఇవ్వండి, అధికారాన్ని మాకు కల్పించండి అని మేము ఇక్కడ మీకు చ- ఈ సమస్య మీద మేము చెప్పుకోవాల్సి పరిస్థితి ఏర్పడింది. అందుకే మేము కొన్ని విషయాలు మేము చెప్పుకుంటున్నాం.
దివ్యాంగుల హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో ఈరోజు రాజమండ్రి రైల్వే స్టేషన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రైల్వే స్టేషన్ పరిధిలో దివ్యాంగులకు కేటాయించినటువంటి పార్కింగ్ ప్లేస్ ఏదైతే ఉందో అది దివ్యాంగులకు కాకుండా సకలాంగులకు వాడడం. ఎవరన్నా దివ్యాంగులు ప్రయాణం చేయాలంటే వారి బళ్ళని బయట పెట్టుకుని వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ పార్కింగ్ ప్లేస్లో కూడా కూడా చూస్తే సకలాంగుల బళ్ళు లోపల, దివ్యాంగుల బళ్ళు బయట ఉన్నటువంటి పరిస్థితి నెలకొని ఉంది. అలాగే ఎక్కడికైనా ప్రయాణం చేసే క్రమంలో రైల్వే బో రైల్వేకి రైల్వే సంబంధించి ట్రైన్లో ముందు వెనక కూడా దివ్యాంగుల బోగిలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ బోగిల్లో మనం టికెట్ తీసి ఎక్కాలని అనుకుంటే సకలాంగులతో నిండిపోవడం వల్ల వికలాంగులు ఎక్కలేనటువంటి పరిస్థితి. ఒకవేళ ఎక్కినా కూడా గమ్యస్థానంలో దివ్యాంగులు చేరుకున్నట్లయితే ఆ దిగలేనటువంటి పరిస్థితి కూడా నెలకొని ఉంది. అదేవిధంగా ఎక్కడికైనా దివ్యాంగులు ప్రయాణం చేయాలంటే ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళడానికి వీల్ చైర్ నుంచి దివ్యాంగులు లోపల తీసుకెళ్ళి తీసుకురావడానికి తీసుకెళ్ళడానికి రెండు వందల రూపాయలు ఛార్జ్ చేస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని కూడా దివ్యాంగుల హక్కుల సాధన సమితి ఖండిస్తుంది. అలాగే ప్లాట్ఫామ్ మీద ఏదైతే సకలాంగులు వ్యాపారం చేసుకుంటున్నారో అలాగే దివ్యాంగుల హక్కుల ప్రకారం ఫోర్ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తూ దివ్యాంగులకు కూడా అక్కడ ఉన్నటువంటి కొట్లు ఇవ్వాలని, ఇచ్చేలా ఏర్పాటు చేయాలని, దివ్యాంగులు అన్ని రంగాల్లో కూడా ఆదుకోవాలని, ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్దేశం దివ్యాంగులకు అభివృద్ధి చేయాలి, అలాగే దివ్యాంగులు గౌరవపదంగా చూడాలనే ఉద్దేశంతో ఇవన్నీ ఏర్పాటు చేశారో వాటన్నిటిని కూడా కాపాడాల్సిన బాధ్యత అధికారులపై ఉందని తెలియజేసుకుంటూ దివ్యాంగుల హక్కుల సాధన సమితి, యనమదల వెంకటేశ్వరరావు, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్.
దివ్యాంగుల సమస్యలు పరిష్కరించాలి, పరిష్కరించాలి, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత,
దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల దివ్యాంగుల హక్కులను రైల్వే కాపాడాలి, కాపాడాలి, దివ్యాంగుల హక్కులను రైల్వే కాపాడాలి, కాపాడాలి, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత హక్కులను రైల్వే కాపాడాలి, కాపాడాలి, దివ్యాంగుల హక్కులను రైల్వే కాపాడాలి, కాపాడాలి, రైల్వే ప్లాట్ఫారంలో కల్పించాలి, కల్పించాలి. దివ్యాంగుల దివ్యాంగుల
కాపాడాలి, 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 కాపాడాలి,
దివ్యాంగుల హక్కులను రైల్వే కాపాడాలి, కాపాడాలి, దివ్యాంగుల హక్కులను రైల్వే కాపాడాలి, కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి.